Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను పెద్ద వంకాయతో బజ్జీ లాగా చేసుకుంటున్నానండి. ఈ పెద్ద వంకాయ మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చెప్పుకుందామండి. ధనియాల పొడి తీసుకున్నానండి నేను. ధనియాల పొడి మీ ఇంట్లో చేసుకుంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి ఒకటి తీసుకున్నాను పోపుకు, ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకున్నానండి. ఆయిల్ తగినంత తీసుకోవాలండి. ఆవాలు పోపుకు తగ్గట్టండి. పసుపు పొడి చిటికెడు, కారపొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ పెద్ద వంకాయ చాలా ఎక్కడ దొరకదండి చాలామందికి, కొంతమంది బెంగళూరు ఆ సైడ్ ఎక్కువ దొరుకుతుంది. ఇది మనము మోర్లో రిలయన్స్ మార్ట్లో కూడా ఉంటుందని నేను రిలయన్స్ మార్ట్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. ఇది బాగా బజ్జీ లాగా చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. దీనిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం స్టవ్ పైన కాల్చుకోవాలండి. కొంతమందికి క కట్టెల పొయ్యి అలా ఉన్నా కూడా పెట్టుకొని కాల్చుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, అలా పొట్టంతా మనము తీసేసుకోవాలండి. తీసేసి నీట్గా లోపలదంతా మనము ఏమన్నా పురుగు ఉందో లేదో స్పూన్ చేసి చెక్ చేసుకొని మళ్ళీ ఇలా పిసికేసుకోవాలండి బాగా చేతులతో. చూడండి, తొక్కంతా ఇలా వచ్చేసింది. చాలా బాగుంటుందండి రుచిగా ఇది. చింతపండు నీళ్లు పోసుకుంటున్నానండి తగినంత.
అది మీద.
చింతపండు నీళ్ళు తగినంత పోసుకోవాలండి. ఇలా బాగా ఈ పచ్చడి మనం ఎప్పుడు చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. ధనియాల పొడి ఒక స్పూన్ పైన వేసుకోవాలండి. నేను ఆశీర్వాద్ ప్యాకెట్ తెచ్చుకున్నానండి. మీకు కన్నా మీరు ఇంట్లో కూడా చేసుకునేట్లుంటే ధనియాలు వేయించి పొడి కొట్టుకొని పెట్టుకోవచ్చండి మెత్తగా. నెక్స్ట్ కారం అండి. నేను కారపొడి కొద్ది కారం ఎక్కువే ఉంది, అందుకే నేను తగ్గట్టు వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా కొద్ది కారం వేసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్ అండి, నేను తగ్గట్టు సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి మనము. పెద్ద వంకాయ తెచ్చుకుంటే చాలా దండిగా వస్తుందండి బజ్జీ. నేను చిన్న వంకాయ తెచ్చుకున్నాను, మా ఫ్యామిలీకి సరిపోతుందని. ఇలా స్పూన్తో బాగా కలయి పెట్టేసుకోవాలండి. ఇది టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రతిసారి మనం వంకాయ పచ్చడి కాకుండా రొటీన్గా ఇలా చేసుకోవచ్చండి. కాకపోతే ఇది ఎక్కువ దొరకదు మనకి రిలయన్స్ మార్ట్లలో, అలాంటి చోట్ల దొరుకుతుంది.
రకరకాల వంకాయలు ఉన్నాయండి. ఏ వంకాయతో ఏ చేసినా కూడా మనకైతే ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంటుందండి వంకాయ అనేది. నెక్స్ట్ పోపు వేసుకుందామండి. దానికి ఆయిల్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు వేసుకోవాలండి. నెక్స్ట్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి కొద్దిగా తుంచి వేసుకోవాలండి, అంతే. మనం కారం వేసాం కాబట్టి దాంట్లో ఎక్కువ ఏం అక్కర్లేదు, ఒకటి వేసేసుకుంటే చాలు. మీ కారం ఎక్కువ కావాలనుకుంటే ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, ప్లస్ కారం కూడా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ శనగపప్పు ఉద్దిపప్పు కూడా వేసేసుకుందామండి. ఈ పచ్చి ఈ బజ్జీ అనేది ఎట్లుందో చూసి నాకు మళ్ళీ కామెంట్ చేయండి మీకు నచ్చితే కనుక. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని దయచేసి. అలాగే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఎందుకంటే మీకు ఇలాంటి వంటలన్నీ నేను చూపిస్తున్నాను కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అలాగే పసుపు వేసుకోవాలండి చిటికెడు. ఇలా వెరైటీ వెరైటీ వంటలు పిల్లలకి మనం అన్ని రకాల వంటలు చేసి పెట్టడం వల్ల విటమిన్స్ అవి కూడా వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు తినే ఫుడ్లో మనకి విటమిన్స్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మనం అన్ని రకాల కూరగాయలు కూడా పిల్లలకి తినిపించడం నేర్పించాలండి. మా పిల్లలైతే ప్రతి అన్ని రకాలు నేను నేర్పించేస్తాను ఆల్మోస్ట్. కాకపోతే చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే కారం తక్కువ తింటారు కాబట్టి కొద్దిగా లేటే అవుతుంది. చూడండి, ఇది బాగా వేగిపోయింది కదండి. ఇంగు ఉంటే ఇంగు వేసుకోవచ్చండి, బాగుంటుంది. మేము తెల్లగడ్డలు వాడే వాళ్ళు ఉంటారు కదండి, తెల్లగడ్డలు వాడేవాళ్ళు ఇలా పోపులోనే వేసేసుకోవచ్చండి. నేను తెల్లగడ్డ వాడను, మీకు తెలుసు కదండి, తెల్లగడ్డ వాడను కాబట్టి నేను తెల్లగడ్డ వేయట్లేదు. దీంట్లో ఆనియన్ కూడా వేయనక్కర్లేదండి, బాగుంటుంది ఇలా చేస్తేనే. చూడండి, ఇలా పోపు వేసుకుందామండి. చాలా బాగా కలర్ఫుల్గా ఉంది కదండి అసలుకి బజ్జీ. ఈసారి మీరు ప్రతిసారి రొటీన్గా పచ్చడి కాకుండా ఇది ఇలా ట్రై చేయండి. మామూలు చిన్న వంకాయలు ఉన్నా కూడా స్టవ్ మీద కాల్చి చేసుకోవచ్చండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. Thanks for watching K V L Prasanna vlogs. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.